నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒక సిరీస్ చేస్తూ ఉన్నాం మనము. జన్మ కుండలిలో ఏ గ్రహం ఎక్కడుంటే ఎట్లాంటి ఫలితాలను ఇస్తుంది అనేది సపరేట్ సపరేట్ గా చేస్తున్నాం. రాహుకేతుల గురించి ఆల్రెడీ చెప్పారు. ఉంటే ఏంటి, దానికి ఏమి రెమెడీలు చేసుకోవాలనేది కూడా చెప్తున్నారు, స్మార్ట్ రెమెడీస్. రైట్. మరి surya bhagavan డు కుండలిలో ఎక్కడుంటే ఎటువంటి రిజల్ట్స్ ని ఇస్తాడు, ఎటువంటి రెమెడీస్ ని చేసుకోవాలో కూడా మాలిఫిక్ అయితే కనుక అనేది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా చెప్తాను పద్మిని. సూర్యుడి గురించి కాబట్టి అసలు రెమెడీస్ ఏం చేయాలో చెప్పేసుకుందాం ఫస్ట్. ఓకేనా? ఒకవేళ ఫస్ట్ హౌస్ లో ఉంటే కనుక ఏం చేయాలి అని అంటే తొందరగా పెళ్లి చేసేసుకోవాలి. అంటే
చేసుకోవాలి. ఓ,
తొందరగా మ్యారేజ్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించండి. ఇది అయిన తర్వాత చేసుకుందాం, అది అయిన తర్వాత చేసుకుందాం అనేది ఉండకూడదు అనమాట. గృహస్థులు అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ తొందరగా. అలాగే ఎప్పుడైనా సరే ఇంట్లో ఒక వాటర్ ట్యాప్ అనేది పరుల కోసం అనేది ఉంచండి. మీ ఇంట్లో కాంపౌండ్ వాళ్ళ లోపల ఎవరైనా వచ్చి నీళ్లు పట్టుకోవాలనుకున్నా అలా నీళ్ళు అనేది ఇవ్వాలన్నమాట.
ఇవ్వాలి నీళ్లు. ఓకే.
కాదు మా ఇంట్లోకి రావద్దు అనేది అనకూడదు. ఓకేనా? అలాగే ఏదైనా కూడా ఫ్యామిలీ లైఫ్ అనేది మార్నింగ్ పూట దూరంగా ఉండాలి. దాన్ని ఎవరైనా ఉండాలి. వీళ్ళు ఇంకా అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ దాన్ని ఫాలో అవ్వాలన్నమాట.
సంగమించకూడదు పొద్దున మాటలు.
సంగమించకూడదు. అవును. ఓకే.
సూర్యుడు ఉన్నప్పుడు అసలు నిషిద్ధం.
నిషిద్ధం. అలాగే ఇంట్లో మీకు నైరుతి వైపు చీకటిగా ఉండే రూమ్ అనేది ఉండాలన్నమాట.
ఓకే.
ఓకే, కంపల్సరీగా అది ఫాలో చేయాలి. అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ బెల్లం తినకూడదట వీళ్ళు.
ఓ ఓకే.
అంటే స్వీట్స్కి దూరంగా ఉండాలి అని మనం చెప్పుకోవచ్చు. అలాగే క్యారెక్టర్ ఒకటి ఎప్పుడు కూడా చక్కగా ఉండాలి. ఎప్పుడు కూడా అంటే ఇల్లీగల్ రిలేషన్షిప్స్కి అలాంటి వాటి జోటికి వెళ్ళకూడదు. కామన్ పీపుల్కి ఎప్పుడు కూడా సహాయం చేస్తూ ఉండాలి. అలాగే కాపర్కి సంబంధించినవి కడియం లాంటివి ఏమైనా వేసుకుంటే చాలా మంచిది. అలాగే కోతికి గనక, వానరానికి గనక బెల్లం పెడితే కూడా చాలా మంచిది. అలాగే కాపర్వి మేకులు దొరుకుతాయి. అవి మంచం కోడ్లకి ఆ మేకులు కొట్టేసి ఉంచాలన్నమాట. అలాగే ఎప్పుడు కూడా హార్డ్ వర్క్ లేకుండా గనక, అంటే ఈజీగా వచ్చేస్తుంది బలానా జాక్పాట్ అండి, అదేంటి లాటరీ కొనుక్కుందామండి, ఇట్లాంటి వాటిల్లో ఎప్పుడు కూడా ఆలోచించద్దు.
వెళ్ళకు.
కష్టపడి మీరు సంపాదించాలి, ఆ ధనమే మీ దగ్గర ఉంటుంది అనేది గుర్తుపెట్టుకో.
ఓకే. ఇది లగ్నంలో గనక సూర్యుడు ఉంటే ఇవన్నీ చేయాలి.
లగ్నంలో గనక First house లా అని ఉంటుంది, లేదు అంటే కనుక ఏఎస్ అని ఇంగ్లీష్లో ఉంటుంది, అసెండెంట్.
right, that is లగ్నం.
అలాగే ఇప్పుడు సెకండ్ హౌస్ లో గనక సూర్యుడు ఉంటే గనక ఏంటంటే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ గోధుమలు కానీ బాజ్రా కానీ డొనేషన్ రూపంలో తీసుకోకూడదు అనమాట.
ఓకే.
ఓకే. అలాగే ఏదన్నా లేడీస్తో కనుక ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఆఫీస్ దగ్గర కానీ లేకపోతే ఇళ్లల్లో కానీ ఏమైనా ప్రాబ్లం ఉంటే గనక అంటే కోకోనట్ కానీ, అంటే కొబ్బరికాయ కానీ, లేకపోతే ఆల్మండ్స్ అంటే బాదం పప్పులు కానివ్వండి, లేకపోతే ఆయిల్ కానివ్వండి, గుళ్ళో ఇవ్వడం అనేది చాలా మంచిది అనమాట. అలాగే మీ తాత ముత్తాతలు ఇచ్చిన పొలంలో కానివ్వండి, లేకపోతే ఇంట్లో కానివ్వండి, హ్యాండ్ పంప్ ఉండాలంట వాళ్ళ ఇంట్లో.
ఓకే.
ఓకే, హ్యాండ్ పంప్ అనేది ఉండాలి. అట్లాగే రైస్, సిల్వర్, మిల్క్ డొనేషన్ ఇవ్వకూడదు, వీళ్ళెవరికి కూడా డొనేట్ చేయకూడదు అనమాట. అలాగే ఎప్పుడు కూడా క్యారెక్టర్ అనేది చాలా చక్కగా ఉంచుకోవాలి, ఇల్లీగల్ రిలేషన్షిప్స్కి అసలు వెళ్ళొద్దు, పరుల సహాయానికి పాటుపడుతూ ఉండాలి. సండే రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే హరివంశ్ పూరన్ అని ఉంటుంది, హరివంశ్ పూరన్ అని చెప్పి సూర్యుడికి సంబంధించింది ఉంటుంది. హరివంశ్ పూరన్ ఎప్పుడైనా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం, అది వింటూ ఉండడం అనేది చాలా మంచిది. అలాగే పురాణం అది.
అదొక పురాణం లాంటిదా?
అలాగే మీరు అర్ఘ్యం ఇచ్చేటప్పుడు బెల్లం కలిపి ఆ నీళ్లు అర్ఘ్యం ఇస్తే చాలా మంచిది సూర్యుడికి. అలాగే మీరు డొనేట్ చేయాలి, ఏమిటి బెల్లానికి సంబంధించినవి కానివ్వు, గోధుమలకి సంబంధించినవి కానివ్వు, లేకపోతే గనక ఐరన్ పెనం ఉంటుంది కదా, ఆ పెనం ఒకటి దానం చేయడం అనేది చాలా మంచిది అనమాట. అలాగే గవర్నమెంట్ అఫీషియల్స్తో గురించి ఎప్పుడు కూడా తప్పుగా మాట్లాడకూడదు వీళ్ళు. ఆ గవర్నమెంట్ వాళ్ళు అంతేనండి, పని చేయరు, పొద్దున్నే వచ్చారు సాయంత్రం దాకా ఉండరని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం. అలాంటివి కూడా మాట్లాడకూడదు అనమాట. వీళ్ళు చాలా ఎంత గౌరవం ఇవ్వాలి గవర్నమెంట్ అఫీషియల్స్కి. అలాగే ఎటువంటి ప్రాపర్టీకి సంబంధించిన డిస్ప్యూట్స్ మధ్యలోకి వెళ్ళడము, నేను సాల్వ్ చేస్తానని చెప్పడము, లేకపోతే కనుక ఎవరికైనా ఆడవాళ్లతో ఇబ్బందిగా ఉందంటే నేను సాల్వ్ చేస్తాను రా, నేను అమ్మాయితో మాట్లాడతాగా నీకెందుకు, ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి అనేది చెప్తున్నారు అనమాట. సెకండ్ హౌస్ ఇప్పుడు సూర్యుడు ఉంటే, ఇప్పుడు third house లో కనుక సూర్యుడు ఉంటే ఏంటంటే వీళ్ళకి కూడా క్యారెక్టర్ అనేది ఖచ్చితంగా చక్కగా ఉంచుకోవాలని చెప్తున్నారు.
సెకండ్ హౌస్ లో ఒకవేళ సూర్యుడు ఉంటే. థర్డ్ house,
మేనల్లుడికి కానీ మేనకోడలికి కానీ మీ హెల్ప్ చేయడం అనేది చాలా మంచిది. అలాగే గ్రాండ్ మదర్ నుంచి, తల్లి నుంచి, అలాగే అమ్మమ్మ నానమ్మల దగ్గర నుంచి మీరు బ్లెస్సింగ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. సండేస్ రోజు ఎటువంటి పరిస్థితులను ఫాస్టింగ్ ఉండాలి. అలాగే బెల్లం కలిపిన నీటితో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. హరివంశ పురాణం అనేది వీళ్ళు కూడా వినాలి. అలాగే కీర్ అంటే అన్నం పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. ఎప్పుడు కూడా మంచి ఆలోచనలతో ఉండాలి. థింక్ nice అంటున్నాడు, అంటే మంచి ఆలోచనలతో ఉండాలి.
third house, beautiful. ఇక ఫోర్త్ హౌస్.
ఏంటనంటే కళ్ళు కనపడని వాళ్ళకంటే గుడ్డి వాళ్ళకి చాలా మంచిదన్నమాట. అంటే వాళ్ళకి ఏదైనా భోజనం లాంటిది ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటే చాలా మంచిది. అది కూడా మీరు ఎక్కడ ఇవ్వాలి అని అంటే మీ మీ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఏదైతే వస్తుందో ఆ ఊర్లో ఇవ్వడం అనేది చాలా మంచిది అనమాట. అలాగే మీ అత్త కొడుకుది, అంటే మేనత్తకి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ బాగోగులు చూస్తే చాలా మంచిది.
బావకి కానీ మరదలకి కానీ.
అలాగే ఏ బిజినెస్ అయినా కూడా ఐరన్ కి సంబంధించింది కానీ వుడ్కి చెక్కకు సంబంధించింది కానీ బిజినెస్ చేయకూడదు. మా బిజినెస్ బంగారానికి సంబంధించింది, సిల్వర్ కి సంబంధించింది, అలాగే బట్టల వ్యాపారం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. నాన్ వెజిటేరియన్ ఫుడ్ కానీ ఆల్కహాల్ కానీ తినకుండా ఉండడం మంచిది, ఆల్కహాల్ తీసుకోకుండా ఉండడం మంచిది. అలాగే ఫిష్ని అస్సలు తినకూడదట వీళ్ళు, చేపలను అస్సలు తినకూడదు. అలాగే వాళ్ళు చేపలు పట్టడానికి దానికి కూడా హెల్ప్ చేయకూడదు. అలాగే కాపర్ కాయిన్ ఒకటి, కాకి కలర్ థ్రెడ్ ఉంటుంది. కాకి కలర్ అంటే కాకి కాకి కాదు, ఆ కాకి కలర్ థ్రెడ్ లో వేసుకొని మెళ్ళో వేసుకుంటే చాలా మంచిది. బంగారం వేసుకుంటే ఎప్పటికప్పుడు. అలాగే బెల్లము గనక మంకీస్ కి పెడుతుంటే, అంటే వానరాలకి కోతులకు గనక బెల్లం ఇస్తుంటే చాలా మంచిది. ఎటువంటి గవర్నమెంట్ అఫీషియల్స్ తో ఎటువంటి గొడవలకి కానీ వాదనకి కానీ దిగకుండా ఉండడం మంచిది. అలాగే ఎటువంటి ఇల్లీగల్ బిజినెస్ వర్క్ చేయకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
Right, beautiful. ఇక ఫిఫ్త్ హౌస్, పంచమ స్థానం, ప్రేమ స్థానం. ఇక్కడ కనుక సూర్యుడు ఉంటే
మీకు ఎప్పుడన్నా రెడ్ ఫేస్ తో ఉన్న మంకీ కనపడితే దానికి ఎర్రగా ఉంటుంది ఫేస్ ఇక్కడ.
What is red? ఓకే.
కొన్ని కొన్ని రకరకాలు ఉంటాయి కదా, నల్లగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది కదా. మీరు మీకు బాగా కనపడాలంటే జూలో వెళ్తే మంకీస్ చాలా బాగా కనిపిస్తుంటాయి. వాటికి మీరు ఏదైనా ఫీడ్ చేస్తే మంచిది. ఎప్పుడన్నా ఒక్కసారైనా ఎక్కడ ఏ ఊర్లో ఉన్నా జూకి వెళ్ళి అలాంటి మంకీ ఏమైనా ఉంటే కనుక తప్పకుండా మీరు ఒక అరటిపండు అన్నా ఇవ్వండి ఎర్ర కోతికి.
ఎర్ర కోతికి.
అలానే ఎర్ర ఫేస్ ఉన్న కోతికి.
ఫేస్ ఉన్నది.
అలాగే do not criticise others, ఎప్పుడు కూడా విమర్శించకూడదు, అబద్ధం చెప్పకూడదు. అలాగే తొందరగా పిల్లల్ని కంటే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళు ఎప్పుడూ కూడా అంటే ఈ తూర్పు వైపు ఉన్న ఇంట్లో ఉంటే చాలా మంచిది. 43 డేస్ ఇది చూసినప్పుడు మీరు ఫిఫ్త్ హౌస్ లో గనక సన్ ఉంటే గనక 43 రోజులు కంటిన్యూగా ఒక 1 డ్రాప్ ఆఫ్ మస్టర్డ్ ఆయిల్ కింద భూమి మీద వేయండి. వేస్తే చాలా మంచిది. అన్ని ప్రామిసెస్ మీరు ఎదుటి వాళ్ళకి ఏదైనా చెప్తే కనుక ఆ పని తప్పకుండా చేయాలి. కాబట్టి మీ పరిధిలో ఉన్న వాటికి మాత్రమే నేను చేస్తానని చెప్పండి. అలాగే ఇంట్లో గనక మీరు దైవ కార్యక్రమాలన్నీ చేస్తే గనక, పండగలు బాగా చేసుకుంటే గనక విధి విధానాలతో చాలా బాగా కలిసి వస్తుంది. మీ క్యారెక్టర్ ఒకటి చక్కగా నీట్గా ఉంచాలి. ఎప్పుడు కూడా ఇంట్లో ఒక వరండా అనేది ఉండాలి. కంపల్సరీగా పైన రూఫ్ లేకుండా జస్ట్ వరండా లాగా ఉండాలి. ఇంటి ముంగట ఎవరైనా కూర్చోడానికి అది పనికొస్తే గనక మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అయ్యో కుక్క పడుకుంటుందని చెప్పి మనం చూసాం చూడు అరుణాచలంలో బయట ఇదేమిటక్క ఇలా పెట్టారు అంటే నీకు ఆ ఊహ కూడా రాలా.
ఘోరం. ఊహకు కూడా అందులో ఏమిటి అరుగులు మీద
అరుగుల మీద ఇలా పెట్టారు ఏంటంటే కుక్కలు కూర్చోకుండా పడుకోకుండా, పిల్లలు కూర్చోకుండా, మా పెద్ద ఎవరు కూర్చోకుండా.
చిచి. వాడేమో ఎంత అదృష్టవంతుడు, అరుణాచలంలో బతుకుతున్నాడు.
అదే <laughs> పూర్వజన్మలో చేసిన దానికి అరుణాచలంలో బ్రతుకుతున్నాడు.
వీడు మొహం మండానని ఎంత దరిద్రంలో.
ఇదేదో ఏమో మరి ఎక్కడో చూడాలి, అలాంటి వాళ్ళకి ప్లేస్ ఎక్కడ రాశాడో భగవంతుడు.
ఈసారి
ఇప్పుడు 6th place గురించి చెప్తున్నాం Padmini.
sixth house daily life, daily routine. శత్రు రుణ రోగ శత్రు స్థానాలు ఆరో హౌస్ అంటే అమ్మో ఇక్కడ గనక సూర్యుడు ఉంటే ఎట్లా ఉంటుంది?
అవును. అంటే సూర్యుడికి సంబంధించింది అంటే మీకు కాపర్ కానివ్వండి, బెల్లం కానివ్వండి, లేకపోతే గోధుమలు కానివ్వండి, దానం చేయడం అనేది చాలా మంచిది. వీళ్ళు కూడా అంటే గోధుమలకు సంబంధించిన ఫుడ్ కానివ్వు, బెల్లానికి సంబంధించింది కానివ్వు, ఎర్ర ముఖం ఉన్న కోతికి గనక ఫీడ్ చేస్తే చాలా మంచిది. అలాగే యాండ్స్ ఉంటాయి కదా, ఎర్రచీమలు ఉంటాయి కదా, వాటికి బెల్లం కానీ లేకపోతే గోధుమ పిండి కానీ వేయడం అనేది చాలా మంచిది. సిల్వర్ బాక్స్ లో చిన్న బాక్స్ తీసుకొని సిల్వర్ బాక్స్ అందులో ఏదైనా సంబంధించిన నదికి సంబంధించిన వాటర్, నది నీళ్లు అందులో పెట్టుకొని ఇంట్లో పెట్టుకోవడం అనేది చాలా మంచిది. అలాగే for the health of your father అంటే తండ్రి హెల్త్ కోసము మీరు పడుకునే ముందు మీ వెనక మంచినీళ్ళు పెట్టుకొని పడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. అలాగే మా పెద్దవాళ్ళ నుంచి వచ్చిన ట్రెడిషన్స్ అన్నీ కూడా మీరు స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. రాత్రిపూట అన్నం వండుకున్న తర్వాత స్టవ్ ఆపేసిన తర్వాత దాని మీద పాలు పోయాలి వీళ్ళు కంపల్సరీగా బర్నర్ మీద.
బర్నల్ మీద
అలాగే గంగ నీళ్లు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే కుక్కలకి బ్రెడ్ పెడుతూ ఉండాలి, అంటే వాటికి ఏదైనా ఇస్తూ ఉండాలి. అలాగే అమ్మమ్మ నానమ్మల తల్లి ఆశీర్వాదం ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండాలి. స్క్వేర్ కాపర్ పీస్ అనేది గ్రౌండ్ తవ్వేసేసి భూమి లోపల స్క్వేర్ కాపర్ పీస్ అనేది అంటే రాగిది దీర్ఘ చతురస్రాకారం అంటావా, చతురస్రాకారం అంటావా, చతురస్రాకారం ఆ స్క్వేర్ షేప్ లో ఉన్నది పాతి పెట్టడం అనేది మంచిది.
చతురస్రాకారం
అలాగే సండే రోజు తప్పకుండా ఉపవాసం ఉండండి, హరివంశ పురాణం వినండి. అలాగే వరండా ఓపెన్ గా ఉంచుకోండి. ఏవైతే కాపర్ నేల్స్ ఉంటాయో రాగి మేకులు మీ మంచం కోళ్ళకి కొట్టుకొని ఉంచడం అనేది చాలా మంచిది.
బ్యూటిఫుల్. ఇక 7th house partnership house, అలాగే భార్యాభర్తల స్థానం కూడా 7వ హౌస్. అంటే 7వ ఇంట్లో గనక సూర్యుడు ఉంటే ఎటువంటి రిజల్ట్స్ ఉంటాయి?
అవును. ఏం చేయాలి వీళ్ళు అని అంటే కాపర్ పీస్ ని ఇందాక చెప్పినట్టుగానే తవ్వేసి పెట్టాలి. అలాగే స్క్వేర్ షేప్ ఉండాలి అది. మళ్ళీ అలాగే నల్ల ఆవుకి వీళ్ళు ఎప్పటికప్పుడు ఏదైనా అందిస్తూ ఉంటే చాలా మంచిది. అలాగే ఏదైనా వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు ముందు మంచినీళ్ళు తాగి ఆ పని చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఉప్పు చాలా తక్కువగా తినాలి.
ఏదైనా భోజనం చేసేటప్పుడు, ఏదైనా తినేటప్పుడు కొంచెం ఇట్లా కింద పడేసి తినాలన్నమాట. ఇప్పుడు అన్నం తింటున్నారనుకో, ఒక్క మెతుకు ఇట్లా కింద పడేసి తినాలి.
భూతదయ.
అలా ఆ పడేయడం అనేది కొంచెం మీరు వండేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే కొంచెం అన్నం తీసి అట్లా గ్యాస్ స్టవ్ మీద వేశారనుకోండి కాస్త, చాలా మంచిది అనమాట. అలాగే రాత్రిపూట ఏం చేస్తారంటే స్టవ్ ఆపేసిన తర్వాత పాలు దాని మీద పోయాలి. అలాగే సండే రోజు కంపల్సరీగా ఉపవాసం ఉండాలి, హరివంశ పురాణం వినాలి, ప్రతిరోజు వింటే చాలా మంచిది. అలాగే మీ క్యారెక్టర్ అనేది చాలా బాగా ఉంచుకోవాలి. వీళ్ళు కూడా మేకులు కొట్టుకోవాలి, కాపర్ నెయిల్స్ అనేది కొట్టుకోవడం అనేది చాలా మంచిది.
మంచం కోళ్ళకి.
మంచం కోళ్ళకి చాలా మంచిది.
బ్యూటిఫుల్. ఇక ఎయిత్ హౌస్. ఎయిత్ హౌస్ అంటేనే అష్టమ స్థానం, కష్టమ స్థానం, ఆయు స్థానం, ఇట్లా రకరకాలుగా చెప్తుంటారు. ఎయిత్ హౌస్ లో సూర్యుడు ఉంటే ఎటువంటి రిజల్ట్స్?
మీరు ఎప్పుడైనా దానం చేసేటప్పుడు ఖచ్చితంగా 800 గ్రాముల బెల్లాన్ని కానీ 800 గ్రాముల గోధుమలు కానివ్వండి, కంటిన్యూగా 8 రోజులు ఇవ్వడం అనేది చాలా మంచిది. లేకపోతే 8 ఆదివారాలు ఇవ్వడం అనేది చాలా మంచిది. లేదు అంటే గనక అవి నీటిలో ప్రవహించే నదిలో వేస్తే కూడా చాలా మంచిది. అలాగే ఏదైనా పని చేసే ముందు కొంచెం బెల్లం తినడము, అలాగే మంచినీళ్ళు తాగి పని చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఏదైనా నల్ల ఆవు కానీ ఎర్ర ఆవు అని అంటే ఎర్ర ఆవు ఎక్కడ ఉంటుంది అని అడుగుతారు.
ఉంటాయి ఉంటాయి ఎర్ర ఆవులు,
ఎర్ర ఆవులు అంటే ఇంచుమించు బ్రౌన్ రస్ట్ కలర్ లో ఉన్నది ఎర్ర ఆవు అంటారు.
బ్రౌన్ యా ఉంటాయి.
వాటికి భోజనం వేయడం అనేది చాలా మంచిది. అయితే సౌత్ వైపు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ ఇంటి ఎంట్రన్స్ ఉండకూడదు. బెల్లం అనేది ప్రవహించే నదిలో వేయడం అనేది చాలా మంచిది. మిమ్మల్ని మీరు చెడు పనులకి దూరంగా ఉండండి, ఇల్లీగల్ రిలేషన్స్కి దూరంగా ఉండండి. అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ పేరెంట్స్కి కానివ్వండి, అత్తగారు మామగారులకు కానివ్వండి, అబద్ధం చెప్పకుండా ఉండాలి. అలాగే మీ పెద్ద అన్నగారు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం మీరు ఎప్పుడు కూడా కేర్గా ఉండాలి, వాళ్ళని ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. అలాగే ఏదైనా దొంగతనం అలవాటు ఉంటే గనక అది మానేయాలి. అలా ఎప్పుడు కూడా ఎవరికి ఒకళ్ళకొకళ్ళకి చెప్పకుండా చేయకుండా ఏ పని చేయడం కానీ తీసుకోవడం కానీ అలాంటివి ఏమి చేయకూడదు. సండే రోజు తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉపవాసం ఉండండి, హరివంశ పురాణం వినండి. అలాగే వరండా కూడా ప్లేస్ ఖాళీగా ఉంచండి.
బ్యూటిఫుల్. నైన్త్ హౌస్ లక్ష్మీ స్థానం అని చెప్తుంటారు, భాగ్యస్థానం. ఇక్కడ కనుక సూర్యుడు ఉంటే మనం ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలి?
సిల్వర్ని కానివ్వండి, మా రైస్ని కానివ్వండి, బియ్యాన్ని కానివ్వండి, పాలని కానివ్వండి డొనేట్ చేస్తే చాలా మంచిది. అలాగే మీరు బ్రౌన్ కలర్డ్ బేర్కి అంటే ఎలుగుబంటికి <chuckles> జాగరి కానివ్వు, లేదు అంటే గనక వీట్ కానివ్వు ఇస్తే చాలా మంచిది అని అంటున్నాను. మనం అట్లా ఇయ్యలేము అన్నప్పుడు గుళ్ళో ఇచ్చుకోవడమే. ఇంకా నువ్వు ఎక్కడున్నా నాయనా నువ్వు ఎలా పెడతావో దానికి పెట్టు, నేను మాత్రం ఇది ఇస్తున్నానని చెప్పి స్వామికి దండం పెట్టుకొని ఇవ్వడమే.
ఎందుకు జూకెళ్తే దొరుకుతాయి?
జూకెళ్తే దొరుకుతాయి కానీ పెట్టనియచ్చు, పెట్టనివ్వరు, అది కూడా చూసుకోవాలి కదా.
రైట్.
అందరూ జూకెళ్ళిపోయి ఒకటే ఎలుగుబంటికి ఇంతమంది పెడితే ఇబ్బంది పడిపోతుంది అది.
అవును.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
రైట్. రైట్.
అలాగే ఏవైనా బ్రాస్ సంబంధించినవి, ఇత్తడికి సంబంధించినవి దానం చేస్తే చాలా మంచిది. అలాగే ఎప్పుడు కూడా విపరీతమైన కోపంగా రావడము ఉండకూడదు. అలాగే మరీ నెమ్మదిగా సాత్వికంగా ఉండడం కూడా కుదరదంట వీళ్ళకి. ఓకే, ఎప్పుడు ఎలా ఉండాలో అలా ఉండాలి.
మధ్యస్థానం.
వరండాను ఓపెన్గా ఉంచండి. మంకీస్కి అంటే కోతులకి బెల్లం పెట్టడం అనేది చాలా ఇష్టం, మంచిది. వాటికి ఇష్టంగా పెట్టడం అనేది చూసుకోవాలి. అలాగే మంచాలకి, కోళ్ళకి కాపర్ నెయిల్స్ని కొట్టుకోవాలి వీళ్ళు కూడా.
ఇక దశమ స్థానం వృత్తి స్థానం, మరి జాబ్ స్థానం అని చెప్తుంటారు కాబట్టి ఇక్కడ గనక సూర్యుడు ఉంటే ఎటువంటి రెమెడీస్ చేస్తారు?
10th house లో గనక ఉంటే గనక మీరు వైట్ కలర్ క్లాత్ ని జేబులో పెట్టుకోవడం అనేది చాలా మంచిది. అలాగే బ్లూ బ్లాక్ కలర్ క్లోత్స్ వేసుకోకుండా ఉండండి, బట్టలు వేసుకోకూడదు.
ఓ
అలాగే కాపర్ కాయిన్ ని ప్రవహించే నదిలో వేయడము, అలాగే శిలాజిత్ ని తీసుకెళ్లి వాటర్ లో కలపడం అనేది చాలా మంచిది. అలాగే శిలాజిత్ అంటే ఆయుర్వేదంలో ఉంటుంది, రాయిలాగా ఉంటుంది అనమాట చాలా.
శిలాజిత్ అంటే ఏంటి?
అది మనం మందుల్లో కూడా వాడుతూ ఉంటాము.
ఓకే.
అది వాటర్ లో వేయాలి. అలాగే గేదెకి ఏమైనా వేయడం అనేది, తినడానికి ఇవ్వడం అనేది చాలా మంచిది. నాన్ వెజిటేరియన్ ఫుడ్ అస్సలు తీసుకోకూడదు. అలాగే ఆల్కహాల్ అస్సలు తీసుకోకూడదు. హ్యాండ్ పంప్ అనేది యాన్సిస్ట్రల్ హోమ్ అంటే మీ పూర్వీకుల ఇంట్లో గనక నీళ్ల కోసం అనేది సదుపాయం చేయడం అనేది చాలా మంచిది. అలాగే వీళ్ళు ముంగీసాకి ఏమైనా పెడితే కూడా చాలా మంచిదట. అలాగే సండే రోజు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉపవాసం ఉండడము, వరండా ఎవరికన్నా ఉపయోగించబడేటట్టు ఉండడం, హరివంశ పురాణం వినడం అనేది చాలా
11th house లాభస్థానంలో గనక సూర్యుడు ఉంటే ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలి?
ఏదైనా కూడా టర్నిప్ అని దొరుకుతుంది, రాడిష్ కానీ టర్నిప్ కానీ. రాడిష్ అంటే ముల్లంగి కదా, ముల్లంగి తల పక్కన పెట్టుకొని అది పొద్దున్నే వెళ్ళి గుడి దగ్గర దానం చేస్తే చాలా మంచిది అనమాట.
ముల్లంగి.
అలాగే మొగది మేక ఉంటుంది కదా, మీ వేటికి తగ్గ మేకని కొని ఎక్కడైనా ఫారెస్ట్ లో వదిలేయాలట. అలాగే కాపర్ ని డొనేట్ చేయడం అనేది, నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినడం అస్సలు కరెక్ట్ కాదు. ఆల్కహాల్ అస్సలు తీసుకోకూడదు. అలాగే ఫిష్ అస్సలు తినకూడదు. అబద్ధం అస్సలు చెప్పకూడదు. Lay your bed on the sand for continuous 43 days.
ఇసుక మీద పడుకోవాలి.
ఇసుక తెన్నెల్లో పడుకోవడం అనేది చాలా మంచిదట. వీళ్ళు కంటిన్యూగా సముద్రం పరిసరాల్లో ఉన్న వాళ్ళు బెటర్.
సముద్ర పరిసరాల్లో ఉన్న వాళ్ళు హ్యాపీ.
అలాగే
కానీ భయం వేస్తున్నావు కదక్క, స్కార్పియోస్ అవి వస్తాయి కదా.
కొంచెం సేపు అక్కడ సేద తీరి వచ్చేయాలి.
Okay. Right.
ఎప్పుడో రాసినావు కదా పద్మిని ఇవన్నీ, ఇప్పుడు ఈ అనుగుణంగా మనం ఏం చేయగలుగుతాం అనేది మనం అన్వయించుకొని మనం చేసుకోవాలన్నమాట.
Right. Right.
అలాగే హరివంశ పురాణం వినడం అనేది చాలా మంచిది. అలాగే గోధుమలు కానీ, లేకపోతే బెల్లం కానివ్వు, లేకపోతే కాపర్ కానివ్వు దానం ఇవ్వడం చాలా మంచిది. అలాగే మంచాలకి కాపర్ నెయిల్స్ కొట్టడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
ఇక 12వ స్థానంలో సూర్యుడు ఉంటే వ్యయ స్థానం అని చెప్తారు. మరి ఇక్కడ సూర్యుడు ఉంటే ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలక్క?
ఏం చేయాలంటే ఇక్కడ కూడా మంకీకి, రెడ్ ఫేస్డ్ మంకీకి సండే రోజు బెల్లం కానివ్వు, లేకపోతే గోధుమలు కానివ్వు ఇవ్వడం అనేది చాలా మంచిది. అలాగే ఏం చేయాలంటే ఎర్ర చీమలకి ఏమైనా 7 రకాల దినుసులు కలిపి, అంటే కొంచెం కందిపప్పు చిన్న చిన్నవిగా ఉంటాయి కదా చూసారా, అవన్నీ కలిపి ఎర్ర చీమలకి వేయండి. ఏవైనా సరే 7 రకాలు వేయాలన్నమాట. అలాగే ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి అదేంటి నాకు అలా జరిగింది, నాకు ఇలా జరిగింది, ఇది చేస్తే నాకు అది వచ్చిందని అబద్ధం చెప్తూ ఉంటారు. ఒక్కొక్కసారి పూజ చేస్తే నేను అది కరెక్ట్గా నాకు అది వచ్చింది తెలుసా, అలాంటి రాంగ్ టెస్టిమోనీస్ ఇవ్వకూడదు అనమాట.
ఓకే,
వాడకుండానే నేను చాలా వాడాను, చాలా బాగా పనిచేసిందని చెప్తూ ఉంటా, అలాంటివి చేయకూడదు అనమాట. అలాగే రిలీజన్ మీద, అంటే మీరు పుట్టిన రిలీజన్ మీద మీకు మంచి నమ్మకం అనేది ఏర్పరచుకోవాలి. మంచి పనులు దానికి సంబంధించినవన్నీ కూడా చేయాలి. ఏ బిజినెస్ కూడా పార్ట్నర్షిప్తో, అంటే బావమరిదితో కానీ, అంకుల్స్ అంటే మేనమామలతో కానీ, మామయ్యలు కానీ, ఇంచుమించు చుట్టాలనుకోండి, ఆ బిజినెస్ స్టార్ట్ చేయకుండా ఉండడం మంచిది. అలాగే వరండా అనేది అవతల వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండడం అనేది మంచిది. అలాగే ఇప్పుడు మనం ఈ చెక్కి ఉంటుంది కదా, తిరగలి, అది ఇంట్లో ఉండడం అనేది చాలా మంచిది.
తిరగాలి.
అలాగే మీ శత్రువుల్ని ఎప్పటికప్పుడు క్షమించి వదిలేయడం అనేది కూడా చాలా మంచిది. మెకానిక్ పని మాత్రం ఎప్పుడు చేయకూడదుట వీళ్ళు. ఓకే, ఏవి కూడా ఎలక్ట్రికల్ ఆర్టికల్స్ సంబంధించినవి ఏవి కూడా ఫ్రీగా తీసుకోకూడదు. బట్ నీకోసం ఇది కొన్నానే ఎలక్ట్రిక్ కుక్కర్ తీసుకో అని చెప్తే తీసుకోకూడదు అనమాట.
ఓ 10 రూపాయలని ఇచ్చేయాలి.
వద్దు, అసలు నాకొద్దు ఎలక్ట్రిక్ సామాన్ ఏవి కూడా నాకు ఇవ్వకండి అని చెప్పండి. ఓకే, అలాగే ఆదివారం రోజు తప్పకుండా ఉపవాసం అనేది ఉండాలి. అలాగే హరివంశ పురాణం అనేది తప్పకుండా.
బ్యూటిఫుల్. 12 హౌసెస్ లో కనుక సూర్యుడు ఉంటే ఏ హౌస్ లో ఉంటే ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలనేది చాలా బ్యూటిఫుల్ గా చెప్పారు. ఇంకొక ప్రశ్న, మాకు జాతకం తెలియదండి, మరి సూర్యుడి అనుగ్రహం కావాలంటే?
దానికే వస్తున్నా నేను కూడా.
వచ్చేసారా? Super, we are on the same track.
<laughs> ఇప్పుడు మనం ఒక సెపరేట్ వీడియో చేద్దాము. నేను రాస్తున్నాను, అసలు మనకి జాతకం లేదు, సరిగ్గా టైం నోట్ చేయలేదు, జాతకం సంబంధించిన ఏం చేస్తున్నా కూడా మాకేం సెట్ కావడం లేదు అని అనుకుంటే కనుక, అసలు టైమే తెలియదు అనుకున్న వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు మీరు చేయాల్సిన పనులన్నీ కూడా రాస్తున్నాను. అందులో 7 days వచ్చేస్తాయి. మరి రాహుకేతువులకి కూడా ఏం చేయాలనేది కూడా ఆ 7 daysలోనే ఇంకోటి ఇంక్లూడ్ చేస్తున్నాను. అవి అన్నీ ఒకటి ఒకటి రాసి ఏం చేస్తే సమగ్రంగా ఇవన్నీ చేయండి, కంటిన్యూగా కొన్ని రోజులు చేయండి, మీ జీవితం మారుతుంది అని ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అవన్నీ రాస్తున్నా. కమెంట్స్ చూసాను.
అందుకే
మనము రాహుకే.
చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ వీడియోలో చంద్రుడి గురించి తెలుసుకుందాం. Thank you అక్క, నమస్తే.